Hi friends, welcome to Ranam kitchen. ఈరోజు రాణం కిచెన్లో అయితే నేను స్వీట్ ప్రిపేర్ చేశాను. స్వీట్ అయితే చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా సింపుల్గా అయిపోద్ది. మనం ఎక్కువ కష్టపడకుండా చాలా ఫాస్ట్గా అయిపోద్ది స్వీటు. ఈ స్వీట్ కోసం ముందుగా నేను క్యారెట్లని ఒక నాలుగు తీసుకున్నాను, పెద్ద సైజువి తీసుకొని పైన స్కిన్ తీసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టాను. వీటిని ఈ సైజు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి, రౌండ్గా ఇట్లా కట్ చేసేసుకోవాలి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇట్లా కట్ చేసుకొని వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మొత్తం అన్నీ ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని ఒకసారి గ్రైండ్ చేయకుండా ఒక్కొక్క పల్స్ ఇచ్చుకుంటూ మెల్లగా ఇట్లా గ్రైండ్ చేసుకుంటే గ్రైండ్ అయినంత వరకు అయిద్ది. మిగిలినవి మళ్ళీ ఇంకొకసారి వేసుకోవాలి. ఇట్లా ఇప్పుడు ఈ గ్రైండ్ అయిపోయింది, పక్కకు వేసుకొని పెట్టుకోవాలి. ప్లేట్లోకి వేసుకొని మళ్ళీ ఇప్పుడు ఆ ఉన్న రెండింటిని కూడా క్యారెట్లని వీటిని కూడా ఇట్లాగా రౌండ్గా కట్ చేసేసుకొని ఆ మిగిలినవి కూడా వేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని మళ్ళీ మిగిలినవి పక్కన పెట్టుకొని గ్రైండ్ అయినంత వరకు ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇట్లా వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వాటిని కూడా వేసేసుకోవాలి. ఆ మిగిలిపోయిన వాటిని కూడా మళ్ళీ వేసుకొని ఇంకొకసారి మెల్లగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక పల్సు ఇచ్చుకుంటే సరిపోద్ది. ఇట్లా గ్రైండ్ చేసుకొని మొత్తం అంతా ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని బాండి కొంచెం వేడెక్కిన తర్వాత ఒక రెండు పెద్ద స్పూన్లతోటి ఇట్లా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు బ్రెడ్ పీసుల్ని ఇట్లాగా చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకొని ఈ నెయ్యిలోకి వేసుకొని ఈ బ్రెడ్ పీసులు కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఇట్లా బాగా ఈ నేతిలో వేయించాలి. మంటను కొంచెం మీడియంలో పెట్టుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఇట్లా బాగా వేయించుకొని మనకి ఏమన్నా నెయ్యి ఏమన్నా సరిపోతే కనుక ఇంకొక స్పూన్ అయితే ఇట్లా వేసుకోవచ్చు. మధ్య మధ్యలో వేయించేటప్పుడు ఒకేసారి వేయకుండా ఇట్లా బాగా క్రిస్పీగా వేయించుకోవాలి. ఇట్లా బాగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని పెట్టుకొని అదే బాండీలోకి పెద్ద స్పూన్ తోటి ఒక రెండు స్పూన్లు మళ్ళీ నెయ్యి వేసుకొని మనం తురిమి పెట్టుకున్న ఈ క్యారెట్ని, నాకైతే ఒక పెద్ద కప్పుతోటి ఒక కప్పు అయింది. ఈ కప్పు కాకుండా ఇంకొక అరకప్పు అయ్యింది. మొత్తం ఒకటిన్నర కప్పు అయింది తురిమిన క్యారెట్.
ఇట్లా చేతితో తురుముకోకుండా ఇట్లా మిక్సీ జార్లోకి వేసుకొని ఇట్లా గ్రైండ్ చేసుకోండి, చాలా ఫాస్ట్గా అయిపోద్ది. మనం ఎక్కువ శ్రమ పడక్కర్లేదు. ఇట్లా మొత్తం అంతా బాగా ఇట్లా వేయించేసుకోవాలి నేతిలో. ఇట్లా వేగిన తర్వాత ఇప్పుడు ఒక టీ గ్లాసుడు పాలు పోసుకోవాలి. నేనైతే పచ్చి పాలే పోసాను, కాచిన పాలు అయితే కాదు. ఇట్లా ఈ పాలు పోసుకొని ఈ పాలల్లో బాగా కొంచెం సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడకనివ్వాలి. ఇట్లాగా ఒకేసారి పోసుకోకుండా పాలు ఒక రెండు సార్లుగా పోసుకోవాలి. ఈ పాలని బాగా ఇంకిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక గ్లాస్ పోసాను నేను. ఒకేసారి పోసుకుంటే మనకి బాగా వాటర్ ఎక్కువైపోయి తొందరగా ఫాస్ట్గా అవ్వదు స్వీటు. అందుకనే ఒకసారి పోసిన తర్వాత అవి ఇంకిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో గ్లాస్ పోసుకోవాలి. ఇట్లా బాగా పాలల్లో సాఫ్ట్గా ఉడికిపోవాలి క్యారెట్. మధ్య మధ్యలో ఇట్లా కదుపుతూ ఉండాలి. ఇలా మొత్తం అంతా బాగా సాఫ్ట్గా అయిపోయాక అదే కప్పుతోటి ఒక అరకప్పు షుగర్ని తీసుకొని షుగర్ని గ్రైండ్ చేసేసుకోవాలి మెత్తగా. ఇట్లా గ్రైండ్ చేసేసుకొని ఆ షుగర్ని కూడా వేసుకోవాలి. ఒకటిన్నర కప్పు క్యారెట్కి హాఫ్ కప్పు షుగర్ వేసాను నేను గ్రైండ్ చేసి. ఇట్లా మొత్తం అంతా షుగర్ కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకొని షుగర్ కొంచెం దగ్గరికి అవనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక పది బాదం, పది జీడిపప్పు తీసుకొని ఇట్లా గ్రైండ్ చేసుకొని ఈ పౌడర్ను కూడా బాండీలోకి వేసేసుకోవాలి. స్వీట్లోకి వేసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. మనం వేసిన బాదం జీడిపప్పు బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఎలైచీ పౌడరు, అలాగే పెద్ద స్పూన్ తోటి ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా సింపుల్గా ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ అయితే ఇంక అయిపోయింది స్వీట్ అయితే. ఇంతే, ఇట్లా సింపుల్గా చేసుకోవాలి. సమ్మర్ కదా, పిల్లలు అడుగుతూ ఉంటారు. మనం వేయించుకొని పెట్టుకున్న ఈ బ్రెడ్ పీసుల్ని కూడా ఇట్లా వేసేసుకోవాలి స్వీట్లోకి. వేసుకొని ఇప్పుడు రెండు మొత్తం అంతా సమానంగా కలిసేలాగా ఇలా బాగా కలుపుకోవాలి.
అసలు చాలా బాగుంటుంది స్వీట్ అయితే. మనం ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇట్లా మొత్తం అంతా బాగా కలిసేలాగా ఇట్లా కలిపేసుకోవాలి. సమ్మర్లో పిల్లలు అడుగుతూ ఉంటారు ఏదన్నా స్వీట్ చేయమని. అలాంటప్పుడు ఇట్లా సింపుల్గా చేయండి, చాలా ఫాస్ట్గా అయిపోద్ది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి వేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూసారు కదా, ఇట్లా సింపుల్గా చేయండి, చాలా బాగుంటుంది. ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే.